రైతులందరికీ నమస్కారం. Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి హోరాహోరీగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పరిచయం చేయడానికి ముఖ్య కారణము కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా హొళగుంద మండలం ఎల్లార్తి గ్రామం చెందినటువంటి రైతు శేఖర్ గారి ఎద్దులతో ఫ్రెండ్స్ మరి ఉదయం 5 గంటలకు గుంటక కట్టి, అలానే మరి మధ్యాహ్నం 1:30 సమయంలోపు ఫ్రెండ్స్ మరి మొత్తం 8.5 గంటల సమయంలో 12 ఎకరాల్లో పత్తి పంటలో సేద్యపు పనులు చేసి ఫ్రెండ్స్ మరి తమ గ్రామ తోటి రైతుల చేత ఔరా అనిపించాయి ఫ్రెండ్స్ మరి కాడి. అలానే ఫ్రెండ్స్ మరి తమ ఎద్దులతో సమవుజ్జీలుగా రైతు శేఖన్న గారు అలానే మరి మల్లి గారు అయితే ఎద్దులతో గుంటక పాయడం జరిగిందని మనకు రైతు సోదరులు అయితే తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి తమ గ్రామ రైతు సోదరులందరూ కూడా వృషభాలను అయితే మెచ్చుకొని మరి తదుపరి మెరవని కార్యక్రమాలు కూడా చేపట్టారు. అందుకు సంబంధించిన ఫోటోలు కానీ వీడియోలు కానీ మనం ఇక్కడ చూస్తున్నాము. ఇది ఎలాంటి హాస్యజనకమైన కార్యక్రమం కాదని మన రైతు సంబరాల సేద్యపు పనుల్లో భాగంగానే ఇది ఒక సన్నివేశం అని తెలియజేస్తూ, thanks for watching. వీడియోకి నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.